అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో వైసీపీ శ్రేణులది ప్రస్తుతం విచిత్రమైన పరిస్థితి. కల్తీ నెయ్యి అంశంలో ఇరుకున పడ్డ జగన్ గారు వైసీపీ జగన్ గారి తిరుమల యాత్రతో కాస్తైనా బయటపడొచ్చు అనుకున్నారు. తాను ఒకటి తలిస్తే దేవుడు మరొకటి తలిచినట్టు వైసీపీ శ్రేణులు ఒకటి భావిస్తే వైసీపీ అధినేత మరొకటి భావించారు. జగన్ గారు తిరుమలకు వెళ్తారని ప్రకటించిన మొదలు డిక్లరేషన్పై సంతకం చేసిన తర్వాతే జగన్ గారు తిరుమల శ్రీవారిని దర్శించుకోవాలని బీజేపీ సహా ఇతర పార్టీల నేతలు, స్వాములు వాదనను మొదలుపెట్టారు. అయినప్పటికీ వైసీపీ నుంచి కానీ జగన్ గారి నుంచి కానీ తిరుమల యాత్రను రద్దు చేసుకున్నట్లు చెప్పలేదు. భూమన కరుణాకర్ రెడ్డి గారు ఒక అడుగు ముందుకేసి మీడియా ముఖంగా జగన్ గారు తిరుమలకు వెళ్తారని, డిక్లరేషన్పై సంతకం చేయరని, తమ యాత్రను ఎవరు ఆపుతారో చూస్తామంటూ ఘంటాపథంగా చెప్పడం తెలిసిందే. డిక్లరేషన్ చుట్టూ జరుగుతున్న వాదనలు అలా ఉంచితే జగన్ గారు తిరుమల యాత్రకు భారీ స్థాయిలో జన సమీకరణకు, ర్యాలీలకు సిద్ధమైన వైసీపీకి ముందుగానే అలర్ట్ అయిన ప్రభుత్వం నోటీసులతో షాక్ ఇచ్చింది. అయితే జగన్ గారికి ఎలాంటి నోటీసు ఇవ్వకపోవడంతో ఆయన పర్యటనకు ప్రభుత్వం అనుమతి ఇచ్చినట్టే లెక్క. అంటే జగన్ గారు డిక్లరేషన్పై సంతకం చేసిన తర్వాత నిరభ్యంతరంగా శ్రీవారి దర్శనానికి వెళ్లొచ్చనేది ప్రభుత్వ సారాంశం. వైసీపీ ముందుగా అనుకున్నట్టు జనసమీకరణకు, ర్యాలీలకు వీలు లేకపోవడంతో డిక్లరేషన్ సాకుతో జగన్ గారు తిరుమల పర్యటన రద్దు చేసుకున్నట్టు పైకి కనిపిస్తున్నా అసలు జగన్ గారికి తిరుమల వెళ్లే సదుద్దేశం లేదన్నట్టుగా కనిపిస్తుంది. నిజానికి జగన్ గారికి తిరుమల వెళ్లే ఉద్దేశం ఖచ్చితంగా ఉంటే ముందుగా ఆయన కనీసం తిరుపతి అయినా చేరుకుని అక్కడ వాస్తవ రాజకీయ పరిస్థితిని బట్టి ఆయన ఒక్కరే దర్శనానికి వెళ్లాలా లేదా అనే అంశంపై నిర్ణయం తీసుకునేవారు. జగన్ గారి పర్యటనకు కూటమి నేతలు ఒకవేళ నిరసనలు, ధర్నాలతో ఆటంకం కలిగించే అవకాశం ఉంటే జగన్ గారికి ఒక బలమైన కారణం దొరికేది. అలా కాకుండా అసలు జగన్ గారు తన నివాసం నుంచి బయటకు రాకుండానే గత 2 రోజులుగా జరుగుతున్న డిక్లరేషన్ అంశాన్ని సాకుగా చూపి తన తిరుమల పర్యటన రద్దు చేసుకోవడం వైసీపీ శ్రేణులకే మింగుడు పడడం లేదు. తిరుమల పర్యటన రద్దుపై జగన్ గారు తాడేపల్లి నివాసంలో ప్రెస్ మీట్ తిరుపతిలో పెట్టి ఉంటే బాగుండేది కదా అంటూ వైసీపీ శ్రేణులు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు.